ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Sai Leelalu ఛానల్కి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వల్ల, ఆశీర్వాదము వల్ల అందరూ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. Sai Leelalu ఛానల్ ద్వారా భక్తుల అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలు మీ ముందుకి తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా ఏదైనా మీ కోరికలు లేక సమస్యలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ లేక కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరిక నెరవేరాలని, మీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండాలని సంకల్పముతో సాయిబాబాను మన సాయిలీలల ఛానల్ ద్వారా ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు సాయిలీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక ఈరోజు సాయిలీల ఒక సాయి భక్తురాలిదండి. తను ఈ విధంగా మెయిల్ రాశారు. నేను శ్రీ సాయి సచ్చరిత్రను రెగ్యులర్గా పారాయణం చేస్తూ ఉంటాను. అందులో 28వ అధ్యాయంలోనున్న మేఘశ్యాముడు అనే గొప్ప సాయి భక్తుని కథ నాకు ఎంతగానో నచ్చింది. మేఘుడు శివభక్తుడు కూడా. బాబాను మేఘుడు రెండు చోట్ల పూజిస్తూ ఉండేవారు. మసీదులో ప్రత్యక్షంగా మరియు వాడలో నానాసాహెబ్ చందోర్కర్ ఇచ్చిన పటము వద్ద పూజించుచూ ఉండెను. బాబా అతని భక్తికి మెచ్చి అతనికి కలలో త్రిశూలం వ్రాయమని చెప్పెను. మేఘుడు అలాగే బాబా పటం వద్ద ఎర్ర రంగుతో త్రిశూలం గీసెను. ఆ మరుసటి దినము ఒక శివభక్తుడు బాబాకు శివలింగము సమర్పించెను. అప్పుడు అక్కడ మేఘుడు కూడా ఉండెను. బాబా మేఘుని వైపు చూసి, చూడు, శివుడు కూడా వచ్చినాడు. ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు బాబాకు విన్నవించుకోవాలనుకున్నా ప్లీజ్ స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి లేదా కమెంట్స్లో తెలుపగలరు. ఇక ఈరోజు ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు తన బాధను బాబాకి ఇలా విన్నవించుకున్నారండి. బాబా, నాకు ఈ మధ్యన ఎడమ మోకాలు ఎక్కువగా నొప్పిగా ఉంది. అలా వాక్కిపోయినా, స్టెప్స్ ఎక్కినా, ఎక్కువసేపు నిల్చుకున్నా విపరీతమైన నొప్పి ఉంది. ఏడుపు వచ్చేస్తుంది బాబా. డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆపరేషన్ చేయాలన్నారు. అదే ఒక్కటే మార్గము అన్నారు. నెక్స్ట్ వీక్లో ఆపరేషన్ కూడా ఉంది. అంతా సవ్యంగా జరగాలని, ఏం ప్రాబ్లం లేకుండా ఉండి మళ్ళీ నేను తిరిగి నార్మల్గా ఉండాలని ఆశీర్వదించు బాబా. మనం కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా బాబాను ప్రార్థిద్దామండి. తన ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని, తను తిరిగి నార్మల్గా నడవాలని, పెయిన్ లేకుండా ఉంటూ ఉండాలని బాబాను వేడుకున్నాము. ఓం శ్రీ సాయిరామ్. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు ఇలాంటి లీలలు అనుభవాలు ఉంటే ప్లీజ్ కమెంట్స్లో తెలుపగలరు. ఇదండి ఈరోజు సాయి లీల. మరొక సాయి లీలతో.